శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ పాల్గొన మాసంలో సోమవారం రోజున ఈ కథను విన్నా చదివిన శివుడి అనుగ్రహం లభిస్తుంది. పూర్వకాలంలో రాజులు తమ వంశాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మగపిల్లలు కావాలని అడవులకు వెళ్ళి తపస్సు చేసుకునేవాళ్ళు. ఇంకా రాజ్యపాలనలోనూ రాజ్యాన్ని విస్తరించడానికి వారు సహాయపడతారని, అందుకే మగపిల్లలు కావాలి అని వారు కోరుకునేవారు. ఎలాగైతే రాజులు మగపిల్లలు కావాలి అని కోరుకుంటున్నారో అదేవిధంగా వేశ్యలు కూడా తమకు ఆడపిల్లలు పుట్టాలి అని అనుకునేవారు. దానికి సంబంధిత కథల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో మధురా నగరంలో మాణిక్యవల్లి అనే వేశ్యరత్నము ఉండేది. ఆమె చక్కని చుక్క. ఆమె విడుదల వలన గర్భధానాన్ని పొంది గర్భవతి అవుతుంది. కొద్ది నెలల తర్వాత ఆమెకు ఒక ఇద్దరు ఆడపిల్లలను జన్మనిస్తుంది. మగబిడ్డలు పుట్టినప్పుడు రాజులు ఏ విధంగానైతే సంతోషిస్తారో ఆడబిడ్డలు పుట్టినప్పుడు వేశ్యలు కూడా ఎంతో ఆనందంగా సంతోషించేవారు. అయితే పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యం వలన ఆ వేశ్యపుత్రికలు శివభక్తులు అవుతారు. కళ్ళు తెరవగానే శివుని చూడాలి అని అనుకుంటారు. మాటలు నేర్చుకునేటప్పుడు శివుణ్ణి వర్ణించాలి అని అనుకునేవారు. అయితే ఆ తల్లి మాత్రం తన పిల్లలను చూసి ఎంతగానో బాధపడేది. తోటి కన్యలు రతి మన్మధుల గురించి నోములు నోచుకునేవారు. మాణిక్యవల్లి పిల్లలు మాత్రం పార్వతీ పరమేశ్వరులను ఉద్దేశించి నోములు నోచుకునేవారు. తక్కిన వేషలు లోక సామాన్యమైన పెళ్లి పాటలు పాడగా మాణిక్యవల్లి పిల్లలు మాత్రం శివస్తుతి చేస్తూ ఉండేవారు. అయితే తల్లి అయినటువంటి మాణిక్యవల్లి ఎన్ని చెడ్డ మాటలు చెప్పి వారి మనసులు మార్చాలి అని అనుకున్నా వారు మాత్రం శివభక్తిలోనే మునిగిపోయేవారు. వేశ్య పుత్రికలకు పూర్వజన్మలోనే భక్తి అలవడింది. అదే తరువాత జన్మలో కూడా కొనసాగింది. ఇదిలా ఉండగా ఆ పుత్రిక యొక్క తల్లి ఇంకా వారి మనసును మార్చాలని, తమ వైపే తిప్పుకోవాలనే ఎన్నో విధాలుగా మాటలు చెప్పినప్పటికీ వారు మాత్రం మారకుండా శివభక్తి పారాయణులైన వారయ్యారు. ఇక తల్లి మాటలు నచ్చక ఎలాగైనా సరే శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటారు. అయితే మళ్ళీ ఆ దేవాలయానికి ఎవరు తీసుకుని వెళ్తారు అని అన్వేషిస్తుండగా అక్కడ జంగమ వేషంలో పడుకుని ఉన్న దొంగలు ఆ మాటలు వింటారు. తరువాత దొంగలు తమలో తాము ఇలా అనుకుంటారు, వీరిని మోసగించి కాళహస్తీశ్వరుడు దేవాలయానికి తీసుకుని వెళ్తాము అని వాళ్ళని నమ్మిస్తే రాజభటులు కనుగప్పి పక్క ద్వారంలోనే ఉన్న అంతఃపురంలోనికి ప్రవేశించడం చాలా సులభమవుతుందని, అటువంటి వాళ్ళ దగ్గర ఉన్న ఆభరణాలు ధనం తమకు సొంతమవుతాయని వారు ఎంతగానో సంతోషించి తర్వాత వేశ్యకన్యలకు తమ వద్దకు పిలుస్తారు. వారితో ఎలా చెబుతారంటే, ఇకపైన మీ తల్లిగారితో ఎటువంటి ఇబ్బంది ఉండదు. మేము శ్రీకాళహస్తీశ్వర సన్నిధికి స్వయంగా మిమ్మల్ని తీసుకువెళ్తాము అని చెప్పారు. ఆ మాటలు విని వేశ్యకాంతలు ఎంతగానో సంతోషిస్తారు. దారి ఖర్చుల కోసం తమ దగ్గర ఉన్న ధనాన్ని మొత్తం వారికే ఇచ్చేస్తారు. ఈ కథలో అందరూ గుర్తించాల్సిన విషయం ఏమిటంటే, తల్లిదండ్రులు పిల్లల అభిరుచులను తెలుసుకుని దానికి అనుగుణంగా ప్రవర్తించాలి. వారికి సన్నిహితంగా మిత్రులాగా మెలిగి జీవన గమనానికి కావలసిన పరిజ్ఞానాన్ని వారికి వంట పట్టించాలి. ఇవేమీ కాకుండా భీష్మించుకొని కూర్చుంటే పిల్లలు తల్లిదండ్రుల అభిష్టానికి వ్యతిరేకంగా వెళ్లే అవకాశం ఉంటుంది. పిల్లల పట్ల తల్లిదండ్రులు నిర్లక్ష్యాన్ని పసిగట్టిన ఇతరులు వారిని తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం కూడా చేస్తారు. ఇక ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. ఈ వేష స్త్రీలు కూడా జంగమ స్త్రీల వేషాలు ధరించి చెంగాని రంగు వస్త్రాలు కట్టుకుంటారు. రాగి కమ్మలను పెట్టుకుంటారు. ఇలా వస్త్రాధరణ మొత్తం మారిపోతుంది. చిరిగిపోయిన మాసిపోయిన బట్టలతో శ్రీకాళహస్తీశ్వరుని దర్శించడానికి ఆ వేషకుమార్తెలు కపట జంగమ వేషాలు ధరించి శ్రీకాళహస్తికి బయలుదేరతారు. ఇద్దరూ కూడా ఎంతో తెలివైన వారు. ఎందుకంటే తమ తల్లికి అనుమానం రాకుండా ఆ వేషపుత్రికలు కొంత ధనాన్ని ఇచ్చి ఇద్దరు వేశ్యలను కొంటారు. వారి చేతికి కొద్ది ధనాన్ని కూడా ఇచ్చి తమకి బదులుగా తమ ఇంట్లో ఉండటానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక అర్ధరాత్రి సమయంలో వారి ఇంటి నుంచి బయలుదేరారు. తెల్లారేసరికల్లా ఒక పర్వతాన్ని ఎక్కి దిగారు. దొంగలు రాజమార్గం తప్పించి తప్పుడు దారిలోనే వాళ్ళను తీసుకుని వెళ్లారు. కుంభేశ్వరును సేవించడానికి కుంభకోణం వెళ్లారు. అక్కడి నుంచి చిదంబరం వెళ్లారు. ఆ శివపార్వతులను దర్శించుకుని ఆ రోజు రాత్రికి అక్కడే విశ్రమించి మరుసటి రోజు ఉదయాన్నే అక్కడి నుంచి బయలుదేరారు. వారు బయలుదేరిన ప్రాంతం అడవిదారి గట్టిగా అరిచి పిలిచినా ఎవరూ ఊరు కాని పల్లె కాని దరిదాపుల్లోనే కనిపించడం లేదు. కాబట్టే ఆ వేషపుత్రికల సొమ్మును దోచుకోవడానికి తగిన ప్రదేశం ఇదే అని దొంగలు అనుకున్నారు. అయితే ఆ కన్యలను రక్షించడానికి దారి పొడవునా శివుడు అనేక రూపాలు ధరించి వెంబడించేవాడు. రాజుగా, సైన్యంగా, కిరాతరాజుగా, యోధులాగా, మునిలాగా, శిష్యులుగా అలా శివుడు ఎన్నో రూపాలతో ఆ పుత్రికలను వెంబడిస్తూనే ఉన్నాడు. గ్రామం విడిది గృహాల్లో వేశ్యకన్యలను హతమార్చి వారి సొమ్మును కాజేయాలని అనుకుని దొంగలు భావిస్తున్నారు. అక్కడ కూడా వారి ప్రయత్నాలు ఫలించలేదు. అయితే శ్రీకాళహస్తీశ్వరుడిని జంగమ రూపంలో వారిని కాపాడుతున్నాడు. వేశ్యకన్యలకు ఆధ్యాత్మిక విద్య బోధించే విషయంలో రాత్రంతా వారిని మేలుకున్నట్లుగా చేశాడు. ఈ విధంగా శ్రీకాళహస్తీశ్వరుడు రాత్రింబవళ్ళు వేశ్యకన్యలను వెంబడిస్తూ కాపాడుతూ వచ్చాడు. కాబట్టే దొంగల ప్రయత్నాలు ఫలించలేదు. ఈ విధంగా ప్రయాణం చేస్తున్న మాణిక్యవల్లి కుమార్తెలకు రామగిరి శిఖరాలు మనోహరంగా కనిపించాయి.
వారిద్దరూ కూడా అర్నీ నదిలో స్నానం చేశారు. ఇసుక తిన్నెల మీద కూర్చొని కొంతసేపు శివుణ్ణి ధ్యానించారు. సమీపంలోనే ఉన్న వాళ్ళు ఈశ్వరుని దర్శించుకున్నారు. శివుడు వారి చేత పూజలు అందుకున్నాడు. సిద్ధులకు అనిమాది సిద్ధులను ప్రసాదించిన భైరవుడిని భావించారు. ఈశ్వార్పణ బుద్ధితో రాగది పదంలో ప్రయాణిస్తే దారిలో తారసిల్లే అన్ని అవరోధాలు తొలగిపోతాయి. ఈశ్వర అనుగ్రహం వలన కలగవలసిన సకల మంగళాలు కలుగుతాయి అని ఈ వేశ్య కుమార్తెల వృత్తాంతం తెలియజేస్తుంది. శివుడు ఎంతో దయామయుడు. అయితే ఇప్పుడు సాక్షాత్తు వాలి పూజించిన శివలింగం వృత్తాంతం గురించి ఆ కన్యలకు ఇలా చెబుతున్నాడు. పూర్వకాలంలో ఒకప్పుడు వాలి అరణి నదికి సమీపంలో సరోవరానికి వచ్చాడు. తన భరణిలోని శివలింగాన్ని సరోవర తీరంలో ఉంచాడు. అప్పుడు అక్కడ స్నానం చేసి వచ్చాడు. శాస్త్రోక్తంగా శివుని పూజించే శివలింగాన్ని తీసుకుని తన భరణిలో ఉంచుకుని ప్రయాణాన్ని కొనసాగించాలి అని అనుకున్నాడు. అప్పుడు ఆ లింగాన్ని తీయబోయాడు. శివుడు అక్కడే ఉండాలి అని అనుకున్నాడు. అందువలన వాళ్ళు ఎంత బలవంతంగా తీయబోయినా ఆ శివలింగం వారి చేతిలోనికి రాలేదు. వాలి మొదట ఒక చేతో పట్టుకుని లేపాడు. అప్పుడు శివలింగం కదలలేదు. మోకాళ్ళ మీద వంగి రెండు చేతులతో పట్టుకుని గట్టిగా లాగాలి అని చూశాడు. అయినా అప్పటికీ కూడా శివలింగం కదలలేదు. ఆ తర్వాత వాలి శివుడితో ఇలా అంటున్నాడు. ఓ మహేశ్వర, నేను చేసిన అపరాధం ఏమిటి? నేను ఎంత గట్టిగా లాగుతున్నప్పటికీ నీవు ఎందుకు రావటం లేదు? నీవు నాతో ఉండాలి అని అనుకోవటం లేదా? ఒక్క నిమిషంలోనే ఇలా మారిపోయావేమిటి? నిన్ను వదిలిపెట్టి నేను ఒక్క నిమిషం కూడా ఉండలేను అని ప్రార్థించాడు. అప్పుడు శివుడు ఇలా అంటున్నాడు. ఈ సరోవర తీరంలోనే నాకు నివసించాలనే కోరిక కలిగింది. అంతేకాని నీ మీద ప్రేమ తగ్గి కాదు. యథాప్రకారంగానే భక్తితో నన్ను సేవించు, నీ మనసులోనే నివసిస్తాను అని వాలికి సెలవిచ్చాడు. శివుడి మాట వాళ్ళకి రుచించలేదు. వెంటనే అక్కడి నుంచి వెళ్ళి ఒక పర్వతాన్ని తెచ్చి ఆ సరస్సులో వేశాడు. దాంతో సరస్సులోని నీరంతా నలువైపులకు చిందింది. శివలింగానికి దక్షిణ భాగంలో ఆ సరోవరం కనిపించింది. ఇదే సమస్త తీర్థాలలో ఉత్తమ తీర్థంగా ప్రసిద్ధి చెందింది. ఈ తీర్థంలో స్నానం చేసి ఇక్కడ శివుణ్ణి సేవించిన మానవుడు సమస్త సంసార దుఃఖాల నుంచి విముక్తుడవుతాడు. ఇక్కడ బ్రహ్మ, విష్ణువు మొదలైన దేవతలు ఎప్పుడూ కలిసి సంచరిస్తూనే ఉంటారు. ఈ క్షేత్రం అనిమాది అష్ట సిద్ధులను ప్రసాదించే భైరవుడికి నివాసం. ఈ పర్వతం మీద పరమశివుడు పార్వతీ సమేతంగా పరమ ప్రీతితో సంచరిస్తూ ఉంటారు. పర్వతం మీద అడవుల్లో లభించే పదార్థాలను ఎవరైతే తింటారో వారికి కార్యసిద్ధి కలుగుతుంది. ఈ కొండల్లో నివసించే ఎరుకులు, సేవలు, వ్యాధులు, చర్చులు మొదలైన వారికి నిధి నిక్షేపాలు కనిపిస్తాయి.
ఈ కొండల్లో అనేక మహిమలు అనుభవంలోకి వస్తాయి. వాలి తన లింగాన్ని విడవలేక విడవలేక అక్కడే విడిచిపెట్టి వెళ్ళాడు. బాధతో ఆ రోజంతా ఉపవాసంతోనే గడిపాడు. ఈ క్షేత్ర మహత్యాన్ని బ్రహ్మ విష్ణులు కూడా కొనియాడలేరు. మానవ మాత్రులము ఎలా కొనియాడగలరు? కాబట్టి ఈ స్వామిని సేవించి రాత్రి ఇక్కడే గడిపి రేపు ఉదయాన బయలుదేరండి అని పరమేశ్వరుడు సాక్షాత్తు ఆ వేశ్యపుత్రులకు తెలియజేశాడు. వేశ్యకన్యలు తాము స్నానం చేయడానికి, భోజనం చేయడానికి ఒక సర్జన గృహాన్ని ఎంచుకున్నారు. ఆ రోజు రాత్రి వారు అక్కడే విశ్రమించి మరుసటి రోజు ఉదయమే నిద్రలేచి నిత్య కృత్యాలు ముగించుకొని వారు మరలా సేవించి అక్కడి నుంచి బయలుదేరారు. దారిలో అక్కడ కనిపించింది, అక్కడ పాములు బుసకొడుతూ ఉన్నాయి, పెద్ద పులులు గాండ్రిస్తూ ఉన్నాయి. ఆ చిన్నారులిద్దరూ వాటికి భయపడకుండా అడవి మధ్యకు చేరుకున్నారు. అక్కడ వారికి ఒక సరస్సు కనిపించింది. ఆ సరస్సు తీరంలో ఒక శివలింగాన్ని నిలుపుకొని ధ్యానంలో నిమగ్నమై ఉన్నారు. కొంతమంది ఋషులు జంగల భాషలో ఉన్న దొంగలు అదే అదునుగా భావించారు. వేశ్యకన్యలు ధరించిన ఆభరణాలను తీసుకోవాలని వారిని బంధించి అడవి నుంచి సులభంగా తప్పించుకోవచ్చు అని భావించారు. అయితే జంగల రూపంలో ఉన్న దొంగలు తమకు కీడు చేస్తారేమో అని మొదట చెల్లెలకు అనిపించింది. తన అనుమానాన్ని అక్కకు చెప్పింది. అక్కా చెల్లెళ్ళు బోధించింది తాము శ్రీకాళహస్తీశ్వరుణ్ణి ఆరాధిస్తున్న వివరణ ఏం జరిగినా పర్వాలేదు అని అనుకుంది. శ్రీకాళహస్తీశ్వరుణ్ణి భక్తి పారవస్యంతో వాళ్ళిద్దరూ మరిచి శ్రీకాళహస్తీశ్వరుని ధ్యానించారు. ఆ సమయంలో శ్రీకాళహస్తీశ్వరుడే తమిళ దేశపు జంగమ రూపంలో అక్కడికి వచ్చాడు. వస్తూనే ఈశ్వరుడిని ఆరాధించడానికి కావలసిన మారేడు దళాలను, పండ్లను పట్టుకుని వచ్చాడు. అతనితో పాటు అతడి సేవిస్తున్న ప్రముఖులు కూడా జంగమ రూపంలో అక్కడికి వచ్చారు. వారు శ్రీకాళహస్తీశ్వరుని ఎంతగానో స్తుతించారు. రామధ్వనులు విని జంగల రూపాలను దొంగలు భయపడిపోయి అడవికి మధ్యగా ఎవరికి వాళ్లే పరుగు తీశారు. దొంగలు వెళ్ళిపోయిన తర్వాత ఆ పరమేశ్వరుడు కన్యల వద్దకు వచ్చాడు. మీరు ఈ అడవిలో ఒంటరిగా ఎందుకు ఉన్నారు అని ప్రశ్నించాడు. అప్పటి వరకు జరిగిందంతా కూడా మొత్తం వివరించి చెప్పారు ఆ వేషకన్యలు. అప్పుడు పరమేశ్వరుడు ఇలా అంటాడు, మీరేమీ భయపడాల్సిన పనిలేదు. శ్రీకాళహస్తీశ్వరుడు వద్దకు మిమ్మల్ని స్వయంగా తీసుకుని వెళ్తాను అని అంటాడు. మాయాజంగం రూపంలో ఉన్న ఈశ్వరుడు వారికి భరోసా ఇచ్చాడు. ఈశ్వరుడు ఆ కన్యను వెంట పెట్టుకుని శ్రీకాళహస్తి అభిముఖంగా ప్రయాణం చేశాడు. అలా ప్రయాణిస్తున్న సమయంలో కన్యలు ఇలా అనుకున్నారు, శ్రీకాళహస్తీశ్వరుని సేవిస్తే తమకు తప్పకుండా మోక్షం సిద్ధిస్తుందని అనుకున్నారు. శివభక్తుల రూపంలో ఉండేవాళ్ళు ప్రమాదులు. శివుడు శ్రీకాళహస్తీశ్వరుడు, జ్ఞాన ప్రసురాంబ పార్వతీదేవి శివుడు వ్యవహారం కోసం ఏర్పడిన ఈ ప్రాంతం దక్షిణ కైలాసం అనే పేరుతో విరాజిల్లుతుంది. మోక్షం లభిస్తుంది. ఇక విచారించాల్సిన పని లేదు. ఇక మీదట మనకు ఈ శ్రీకాళహస్తి చేరుకోగానే స్వర్ణముఖి నదిలో స్నానం చేశారు. తడిబట్టలను విడిచిపెట్టి పొడిబట్టలు ధరించారు. వెంట్రుకలు తడవకుండా ముడి వేసుకున్నారు. నదిలో ఇసుక దిన్నెల మీద కూర్చొని ఉన్నారు. శ్రీకాళహస్తీశ్వరుని స్మరిస్తూ ఆ కన్యలు విభూతిని పుచ్చుకున్నారు. తర్వాత శివాలయ ద్వారంగానే వెళ్ళి కాలాన్ని గడిపారు. వారి కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు వచ్చాయి. 1000 కోట్ల ఆనంద పరవశులై వాళ్ళ కళ్ళల్లో నుంచి ఆనందం, సంతోషం విరాజిల్లుతున్నాయి. వెంటనే పరమేశ్వరుడు వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. వేశ్యల కన్యల ముందు భాగంలో కళ్ళకు మిరుమిట్లు గొలిపే కాంతి గోచరించింది. తమ భాగ్యం పడిందనే ఆ కన్యలు ఇద్దరూ సాష్టాంగ నమస్కారం చేశారు. చేతులను తలకు ఆనించి అలాగే ఉంచుకుని ఉండిపోయారు. ఈశ్వరుడు వారి అభిప్రాయాన్ని అర్థం చేసుకున్నాడు. సాయుధ్య మోక్షాన్ని వారికి ప్రసాదించి అదృశ్యమైపోయాడు. చూశారు కదండి పూర్వకాలంలో ఈ జరిగిన సంఘటన. ప్రతిరోజు ఆలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకుంటే మనకు ఎన్ని బాధలున్నా పోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.